నా పేరు శ్రీనివాస్ చక్రవర్తి కళాంజలి ఆర్కెస్ట్రా గత ముప్పై సంవత్సరాలుగా నేను నాతోటి వాయిద్య కళాకారులు గాయని గాయకులు ఈ సంగీత కళను నమ్ముకొని మేము బ్రతుకుతూ ఉన్నాము ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము మీకు అందరికీ తెలుసు మీరు ప్రైవేటే మేము ప్రైవేటే మీ కళ్ళ ముందు మేము ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము కానీ అప్పుడు మేము కూడా డ్యాన్స్ లేపించేవాళ్ళం అబ్బాయిల చేత అమ్మాయిల చేత ఎందుకంటే అప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు చిల్లకూరు పాట ఫేమస్ వాళ్ళని తీసుకొచ్చి మన గ్రామాల్లో దేవుళ్ళ కాడ ట్రాక్టర్ల మీద టవల్ డ్యాన్సులో వేయిస్తూ ఉండేవాళ్ళు పోలీసులు దాన్ని ఆపేశారు పాట కచేరికి పర్మిషన్ ఉంది ఇస్తున్నారు దాంట్లో మనకి పార్టీ వాళ్ళు రికార్డింగ్ డ్యాన్స్ ఆపేశారు మీరు అట్లు పాడుతున్నారు కదా ఏదన్నా చిన్న పిల్లల చేత కొంచెం పిల్లల చేత డ్యాన్స్ లేపిస్తే బాగుంటుందని ఉద్దేశంతో చెప్పంగానే మేము మాతోటి కళాకారులు మా జిల్లాలో ఉన్నటువంటి డ్యాన్స్ పిల్లలు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని బ్రతికేటువంటి పిల్లలు వాళ్ళు అమ్మాయిని అబ్బాయిని తాకత ఎగరేసి పట్టుకుంటే అయిన చేరువాళ్ళు వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని తీసుకుపోయి నేను నా మిత్రుడు చనిపోయినటువంటి బుజ్జి అయితే నేను చాలామంది మా ఆర్కెస్ట్రా ఆర్గనైజర్లను మాతోటి బిడ్డలైనటువంటి మిడిల్ క్లాస్ మిడల్ అనేటువంటి పేద కళాకారులు అనేటువంటి మేము వాళ్ళని కలిసి బ్రతుకుతూ వస్తున్నాం అంతవరకు బాగుండింది వాస్తవానికి డ్యాన్స్కి పర్మిషన్ లేదు మేము ఎవరిని ప్రోత్సహించాము లోకల్ ఉన్నటువంటి మెడల్ని ప్రోత్సహించాము కొన్ని గత కొద్ది సంవత్సరాలుగా అది ఏమైపోయిందంటే కళకు సంబంధం లేదు ఆర్కెస్ట్రా ముసుగులు డ్యాన్స్ ముసుగులు ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి బాంబే నుంచి మహారాష్ట్ర నుంచి ఎక్కడెక్కడ నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూరు ప్రాంతాల్లో ఇళ్లల్లో పెట్టి లాడ్జీల్లో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం కొన్ని అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వలగర చేపించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము తద్వారా సోషల్ మీడియా బాగా వైరల్ అవ్వడము డబ్బు సంపాదించడము ఆ వచ్చిన ఆడబిళ్ళలో ఇక్కడికి చాలామందితో పరిచయాలు ఏర్పరచుకోవడము కొంతమంది రవిడీ షెట్తో పరిచయం ఏర్పరచుకోవడము మన ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో రెండు మూడు కేసులు జరిగాయి ఒక డాన్సర్ ఆడబిడ్డని ఒకడు కత్తితో ఇట చేస్తే అమ్మాయి చేయడం పెడితే చేయి దిగిపోయింది వాళ్ళు ఎవడరు అంటే షేటర్ కళాకారుల విషయం రవిడీషెట్గా సేమ్ పని వాళ్ళకి అసలు మీ ఫీల్డ్ ఏంది మా ఫీల్డ్ ఏంది మాకు వంద బాధలు ఉంటాయి వంద కష్టాలు ఉంటాయి గుడి తప్ప మాకేముండవు మేము కింద కూర్చొని వాళ్ళకి ఆనందాన్ని సంతోషం ఇస్తుంటాం ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఫేమస్ కళా రంగంలో అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు డ్యాన్స్ రంగం కావచ్చు ఈరోజు వ్యవస్థని నాశనం కాడానికి కారకులు ఎవరు కొంతమంది కళాం తల్లి కూడుతున్న కళాకారులే తల్లి పాలు దగ్గర రొమ్ము గుర్తు వేస్తారు దుర్మార్గుడారా తెలుసుకోండి నేను ఎవరు పేర్లు చెప్పం ఏం చేయాలో రేపు మేడం గారికి అన్ని వీడియోస్ అని పెడుతున్నాం ఇది ఎవరి మీద కక్ష సాధింపు కాదు ఎందుకంటే వాళ్ళు మా బిడ్డల వయసు చిన్న చిన్న బిడ్డలు వాళ్ళు వ్యవస్థ బాగుండాలి ఐదు రెండు వేల కుటుంబాలు పోడ్డు పడిపోతాయి ప్లస్ మా పొరుగు పార్టీ ఇప్పటికే మ్యాక్సిమం పోయింది పేరు వచ్చేసింది నెల్లూరు జిల్లా చిలపూరు పేట అని కనుక దయముంచి చాలామంది సీనియర్ కళాకారులు బాలు గారు సుమన్న గారు దారా సురేష్ శాంతన్న గారు మా ఆర్కెస్ట్రా రంగంలో మహాన్ మహానుభావులు ఉన్నారు మాకు వ్యవస్థని నిలబెట్టినటువంటి మహానుభావులు ఇట్లాగా డ్యాన్స్ రంగంలో కూడా ఉండరు దయచేసి మీరందరూ కూడా ఇంకా మారి మంచిగా డ్యాన్స్ వేయండి చక్కగా వేయండి వాస్తవానికి మనకు పర్మిషన్ లేదు డ్యాన్స్కి మనం బ్రతికేది ఆ వేదిక మీద ఓన్లీ పోలీస్ మీద వాళ్ళ మీద దయాదాక్షి బాగుతున్నాం పోలీసు దయా దాక్షణలతో మనం బతుకుతున్నాం పర్మిషన్ లేదు డ్యాన్స్కి పాట వచ్చేరికి పర్మిషన్ ఉంది ఏదో క్లాసికల్ డ్యాన్స్కి ఉంది మధ్యలో అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాం అంటే పది మిడిల్ క్లాస్ బిడ్డలు పేద బిడ్డలు మనకు ఉద్యోగాలు ఉన్నాయి కదా వాళ్ళు బతకతరలే అని లోకల్గా ప్రోగ్రామ్ చేసే వాళ్ళు రిక్వెస్ట్తో పోలీసు వాళ్ళ దయాగదాక్షిని మనం బాగుతున్నాం మనం ఆ సిఐ గారిని ఎస్ఐ గారిని గిరికీ చూసా టుడే మా ఈవెంట్ చూసుకోండి అయిపోయింది సోషల్ మీడియా భయంకరంగా ఉంది ఇప్పుడు ఏం చేసినా ఇప్పుడు వెళ్ళిపోతుంది ఈజీగా మీరే వాళ్ళ అయ్యో పాపను బతకనిస్తే మీరే చూపించా డాక్టరేనా డాక్టరేడు పొందాడేనా డాక్టర్ నారాయణమూర్తి మున్సిపల్ రికార్డు ఈయన వీళ్ళందరూ ఏమైపోతున్నారంటే కలక సంబంధం లేని వాళ్ళు నకిలీ వాళ్ళు రావడం వల్ల ఇది జరుగుతుంది కాబట్టి ఒకటే మేము కోరుకున్నాం మేడం గారు స్క్రూటీని పెట్టండి ఎట్లా ఆటో డ్రైవర్లకి లైసెన్స్ నెంబర్ ఇస్తారు కదా అట్లాగా మాకు ఇచ్చేయండి తల్లి మీరు వచ్చినప్పటి నుంచి జిల్లా కాస్త ప్రశాంతం ఉంది దయ ఉంచి మా కళారంగంలో బంగ్యాకి బ్యాచ్లు రౌడీ థియేటర్లో ఈవెంట్స్ ముసుగులో డ్యాన్స్ ముసుగులో వచ్చేస్తారు కాబట్టి మిమ్మల్ని కాళ్ళు మొక్కతా తల్లి మీరు దయ ఉంచి కళను కాపాడండి రెండు వేల కుటుంబాలు కాపాడండి తల్లి మేము ముందుగా మీకు ఎవరని ఇచ్చుకుంటున్నాం రేపు మేము చెప్పాలనకూడదు మా రోజు జరుగుతుంది కాబట్టి ముందుగా మీకు ఇంటిమెంట్ చేస్తున్నాం మరి ముఖ్యంగా అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి ఆనంద రాన్మరెడ్డి గారు ఆనవాళ్ళ కుటుంబం అంటే మాకు చాలా గౌరవం కళాకారులకి కేంద్ర ఉద్యమంలో పన్నెండు గంటల ప్రోగ్రామ్ చేసాము ఆనవాళ్ళ సందులో సెంటర్లో అందరికీ నమస్కారములు నా పేరు జీ నా నాటేచార్ జీ శామ్యుల్ నా పేరు ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెడుతున్నామంటే ఇప్పుడు జరుగుతున్న ఈ కళారంగము కలమ్మ తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాము గతంలో నాట్యం ఎలా ఉండేది ఇప్పుడు నాట్యం ఎలా ఉంటుంది అనే దానిపైన మా ఆవేదన చేస్తున్నాం గతంలో అంటే ఎనభై నుంచి నాట్యము నాట్య గురువులు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పిల్లలకి మంచి నాట్యం నేర్పిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ ఇత టెంపుల్ ప్రోగ్రామ్స్ కానీ ఒక పద్ధతిగా చిన్న పిల్లలతో నాట్యము చేపించేవాళ్ళు ప్రోగ్రామ్స్ అలా జరుగుతున్న మంచి నాట్యాలు ఒకప్పుడు పేరెంట్స్ వచ్చి కుర్చీలో కూర్చొని ఆ మూడు గంటలు రెండు గంటలు ఒక గంటైనా బాగా చూసేవాళ్ళు అప్పుడు నాట్యాలు అలా ఉండేవి ఇప్పుడు ఏంటంటే కళకి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఈ కళారంగంని బ్రష్టు పట్టిస్తూ వివిధ రకాలైన అశ్లీలత డ్యాన్సులు వేస్తూ టెంపుల్స్ కాడ మిగతా అవార్డులో ప్రోగ్రామ్ చేస్తూ అశ్లీలతమైన ఆడపిల్లల చేత భయంకరమైన అసభ్యకర నాట్యాలు చేస్తున్నారు అది ఏందని మేము అడిగితే కొంతమంది వ్యక్తుల చేత రౌడీ షీటర్స్ వీళ్ళు కొంతమంది వ్యక్తుల చేత రౌడీజీని చేపిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు తర్వాత మన నెల్లూరులో ఉన్న కలమ్మ తల్లి బిడ్డలు ఆడబిడ్డలు అయితే ఏమి వీళ్ళని పక్కన పెట్టేసి ఎక్కడి నుంచో మహారాష్ట్ర బాంబే ఇటు నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి వినాయక చవితి దసరా శ్రీరామనవమికి బయట ఊరి నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి అశ్లీలతమైన నాట్యాలు చేపిస్తూ అసలు చూసేదానికి అసభ్యకరంగా ఉంటాయి యూట్యూబ్లో పెట్టడము ఇవన్నీ చేస్తున్నాయి మేము మా గురువులు వేదాంతం పూర్ణమాచేశ్వరం కూచిపూడి ఆయన కూచిపూడి నుంచి మా గురువు స్వర్గస్థులైనారు ఆయన దగ్గర మేము కూచిపూడి నాట్యం అభ్యసించాము తర్వాత నాట్య రంగమే కాదు తర్వాత సంగీత పరంగా కూడా మన నెల్లూరుకి ప్రఖ్యాతిగా కాంచిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ ఎంతో మన నెల్లూరుకి పేరు తెచ్చి పెట్టిన చాలామంది కళాకారులు ఉన్నారు వాళ్ళు పెట్టిన ఈ కలమ్మ తల్లి చాలా గొప్పగా ఒకప్పుడు బాగా జరుగుతూ ఉండేది ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు వచ్చిన జనరేషను మాట వినకుండా తర్వాత మేమే పెద్ద డ్యాన్సులు చేస్తున్నాము మాకెవరు చెప్పేది అని చెప్పేసి దుర్భాషలాడుతూ ఈ యొక్క నాట్యాన్ని అసభ్యకరంగా చేస్తున్నారు దాన్ని మేము ప్రభుత్వానికి మన ఎస్పీ గారికి కానీ కలెక్టర్ మేడం కానీ తర్వాత మన దేవ దేవతా శాఖ మా మంత్రివరులు కానీ రామనారాయణ రెడ్డి కానీ వీళ్ళకందరికీ విన్నవించుకుంటున్నాము ఈ కళారంగాన్ని ఒక లెవెల్లో ఒక స్క్రూట్ని పెట్టి ఎవరు డ్యాన్స్ మాస్టర్లు ఈవెంట్స్ పేరుతో భయంకరమైన ఈవెంట్ అని చెప్పేసి దాన్ని నాట్యం రాకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఈ డ్యాన్సుల్ని అశ్లీలతగా చేస్తున్నారు ఇవన్నీ అరికట్టాలంటే ప్రభుత్వం ద్వారా కూడా మా కళామతాలని బతికించుకునే దానికి మేము చాలాసార్లు వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాము చెప్పిన తర్వాత కానీ అయినా కూడా వాళ్ళు వింటం లేదు సరే కనీసం పత్రికా విలేకరులతో కూడా చాలాసార్లు చెప్పినాము కానీ వాళ్ళు మీ చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు అయినా కూడా వాళ్ళు కొంతమంది వ్యక్తుల చేత ఈ ఉంటారు కదా ఆ రాజకీయ నాయకుల చేత కొంతమంది పలుకుబడిన వాళ్ళ చేత వాళ్ళు మళ్ళా పోలీసు వ్యవస్థ ద్వారా అరికట్టాలని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు వింటున్నారు అమ్మాట అలాంటిది చేయకూడదు కలమ్మ తనని బతికి మనం తినే ప్రతి ఈ ఈరోజు మేము తింటున్నాం అది ఎవరు పెట్టిన భిక్ష కలమ్మ తల్లి పెట్టిన భిక్ష మాకు మా గురువు నేర్పించిన ఆ మంచితనము అందువల్ల ఏంటంటే ఈ నాట్యాన్ని అసభగన నాట్యాన్ని కంప్లీట్గా ఆపేయాలనేసి మా ప్రయత్నం దానికోసంగా మీరు కూడా ఈ దీని గురించి కలమ్మ తల్లి కాపాడుకునే విధంగా మేము ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నమస్తే